నా పేరు బొప్పన సుబ్బారావు అండి, రాజమండ్రి రూరల్.
ఓకే. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
40 సంవత్సరాల నుంచి అండి.
ఓకే. అయితే మనకి మామిడిలో ఏదైనా ప్రధాన సమస్య మీకేమన్నా?
మా ప్రధాన సమస్య పండుగనండి.
ఓకే. పండుగ గురించి మీరు చేసిన నివారణ ఏమి చెప్పగలుగుతారా? అంటే
అబ్బో చాలా చేసామండి, అనేకమైన పని చేయలేదని చెప్పలేను, కానీ పని చేసినట్టు కొంతవరకు పనిచేసినాయండి అవి.
ఓకే.
ఇది మాత్రం పూర్తిగా పనిచేస్తుంది Akarshme అని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఇప్పుడు బట్టి
ఓకే. అయితే మీరు ఆకర్ష్ గురించి ఎక్కడ తెలుసుకున్నారండి?
టీవీలో చూశానండి, ఓ ట్రైల్ వేద్దామని చెప్పి అన్నిటికీ వేస్తుంటానండి. అలాగే నేను బుక్ చేశాను ఆన్లైన్లోను, వచ్చిందండి, ఇంటికి వచ్చేసింది.
అదే ఓకే. ఆన్‌లైన్‌లో ఇంటికి వచ్చిందంటారు. అయితే
అప్లై చేశాను, చాలా సులువండి అప్లై చేయటం అనుకుంటున్నాను.
ఓకే.
పిప్రోనిల్ కొనుక్కున్నాను ఒకటి 10 ml కలిపాను, అందరికీ బొట్లు పెట్టుకుంటే వెళ్ళిపోయింది, ఉండలు చేసుకుని గోళికాయలాగా అంతే.
గోలికాయలు. ఓకే. ఏ దశలో పెట్టారు మీరు?
పూత దశలో ఒకసారి పెట్టానండి. ఇప్పుడు నిన్నటితోటి అయిపోయిందండి, మళ్ళీ పెడతాం ఇప్పుడు.
కాయ మీద ఒకటి కూడా లేదు.
లేదండి, ఈగలు ఎక్కడే చనిపోతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. నాకు మాత్రం 99% నాకు సాటిస్ఫాక్షన్ అనిపించిందండి పండు ఎక్కి.
కెమెరా వైపు చూసి.